Welcome to OrganNews. Rangareddy Meerpet municipal corporation అధికారుల పనితీరును నిరసిస్తూ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు కార్పొరేటర్ విజయలక్ష్మి రాజు నిరాహార దీక్షకు కూర్చున్నారు. మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ జనప్రియ మహానగరంలో అక్రమంగా సెల్లార్ నిర్మాణాలు జరుగుతున్న మున్సిపల్ కమిషనర్, టౌన్ ప్లానింగ్ అధికారులు పట్టించుకోవడం లేదు. అందుకు నిరసనగా 31వ డివిజన్ కార్పొరేటర్ విజయలక్ష్మి రాజు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది మీర్పేట్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర. నేను ఏప్రిల్ నుండి జనప్రియలో ఇల్లీగల్ అవుతుందని చెప్పి కంప్లైంట్స్ ఇస్తున్నా. దీని మీద ఎలాంటి యాక్షన్ లేదు. దయచేసి ఇప్పటికైనా అధికారులు ముందుకొచ్చి దీని మీద యాక్షన్ తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఏప్రిల్ నుండి ఇస్తున్నా సార్. ఇప్పటికీ ముగ్గురు కమిషనర్లు మారిర్రు. అయినా సరే ఏదో ఒక కమిషనర్ వచ్చి మాకు న్యాయం చేస్తాడు అనుకున్నాము. పబ్లిక్ కూడా వచ్చి వచ్చి విసుగు చెంది అలసిపోయారు, ఇక మాకు న్యాయం జరగదని ఆగిపోయారు. కానీ నేను పబ్లిక్కి ఎన్నుకున్న నాయకురాలుగా వాళ్ళకి నేను ఎట్లయినా సరే న్యాయం చేస్తా అని చెప్పి నేను ఇవాళ ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. డెఫినెట్గా ఈ ధర్నా ఇలాగే కొనసాగిస్తా, నాకు న్యాయం జరిగే వరకు నేను ఇక్కడ నుండి కదలనని చెప్తున్నాను.